నమస్కారం. ఈరోజు తాలూరు గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లోని తాలూరు అనే గ్రామంలో ఉన్నాం. నల్లజాల వెంకటేశ్వరరావు గారి పొలంలో ఉన్నామండి. ఈ వెరైటీ PHS వారి నూతన వెరైటీ ఆర్మూర్ సెగ్మెంట్ రూలర్ అని ఇవ్వడం జరిగినది. ఈ వెరైటీ 36 సార్లు మాత్రమే వేయగలిగాడు రైతు. ఇందులోనే పక్కన వేరే వెరైటీ అంటే ఆర్మూర్ అనే వెరైటీ పెట్టడం జరిగినది. దానికి దీనికి వ్యత్యాసం చూద్దామని మేము పోటీగా ఇవ్వడం జరిగినది. ఈ వెరైటీ వచ్చేసరికి PHS వారిది నూతన వెరైటీ ఆర్మూర్ సెగ్మెంట్ రూలర్ అనే వెరైటీ అండి. ఈరోజు డిసెంబర్ 4వ తారీఖు 2025 తాలూరు అనే గ్రామంలో తోట చూడడం జరుగుతున్నది. ఈ కాయ చూడండి, మంచి పెద్ద సైజు, లావు వెరైటీ, ఆర్మూర్ అనే సెగ్మెంట్ గల రకం అండి. ఇది కొత్త వెరైటీ అని ఇవ్వడం జరిగింది. PHS వారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలండి. మంచి వెరైటీ అందించారు రైతు సోదరులకు. ఈ సంవత్సరం నల్లిని తట్టుకొని, వైరస్ని తట్టుకొని, మరియు ఎక్కడ కూడా కొమ్మకుళ్ళుడు కానీ ఏమీ ఆశించకుండా ఉందండి. మంచి వెరైటీ అండి. ఇప్పుడున్న రకంలో the best variety. వేరే రకాలతో పోటీ పడకుండా ధీటుగా వస్తున్న వెరైటీ రూలర్, PHS వారి రూలర్ నూతన వెరైటీ. ఈ వెరైటీ చూడండి రైతు సోదరులారా, మంచి సైజు గల కాయ, లావు, దగ్గర కాపు, మరియు పండు రకం కూడా చూడండి ఒకసారి. కాయ పండినది ఆల్రెడీ, ఫస్ట్ కింద ఉన్న కాయ అంతా పండినది చూడండి. పెద్ద సైజు గల కాయ, సైజు ఉంది, లావు ఉంది, మంచి పొడవు ఉంది, కలర్ ఉంది. రైతు సోదరులందరికీ కూడా మంచి ధీటైన రకం అండి. ఈ వెరైటీ చూడండి, ఎక్కడ చూసినా ఇదే కాపు అండి. తోట మొత్తం కూడా ఇదే వెరైటీ, ఇదే విధంగా కాసి కింద నుంచి కాపు వచ్చిందండి. చూడండి రైతు సోదరులారా, బెత్తెడు నుంచి దూరం, జాన దూరం నుంచి ఇది కాపు కాయడం జరిగినది. మంచి సైజు గల కాయ, మంచి కాటాకు వచ్చే వెరైటీ అండి. ఈ వెరైటీ PHS వారి నూతన వెరైటీ రూలర్ అని చెప్పి ఇవ్వడం జరిగినది. గత ఇయర్ మనకు 1 కేజీ ఇత్తనాలు మాత్రమే ఇవ్వడం జరిగినదండి కంపెనీ వారు. ఇది మన నర్సరీలోనే పోసి నారు అందించడం జరిగినది. ఇది కొంచెం లేటుగా ఇవ్వడం జరిగింది ఇత్తనాలు, కనుక మన నర్సరీ నందే నారు పోసి రైతు సోదరులందరికీ ఇవ్వడం జరిగినది. ఇది సుమారుగా ఒక 7-8 ఎకరాలకు ఇచ్చాము. ఎక్కడ చూసినా కానీ ఇదే విధంగా నిరూపించుకుంటుంది వెరైటీ. ఇది మల్లారెడ్డిగూడెంలో కూడా ఇవ్వడం జరిగినదండి ఒక రైతుకు. చాలా మంచి వెరైటీ అండి, బాగా చిక్కటి కాపు, కాయ సైజు చూడండి, లావు చూడండి, మంచి వెరైటీ అండి ఇది. PHS వారిది నూతన వెరైటీ రూలర్ అనే వెరైటీ అండి. ఆర్మూర్ సెగ్మెంటు చూశారు కదా రైతు సోదరులారా, మీకేదో ఒక చెట్టు ఒక కొమ్మ చూపించే విధంగా కాదు, ప్రతి చెట్టు ప్రతి కొమ్మ కూడా చూపిస్తున్నాము. చూడండి ఒకసారి, ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
ఇది శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట గ్రామం నుంచి తీసుకురావడం జరిగిందండి. మేము గత 6 నుంచి 7 సంవత్సరాల నుంచి రైతు సేవలో ఉంటున్నామండి. ప్రతి సంవత్సరం నూతన వెరైటీలు అందించడం మా యొక్క గొప్పతనం. ప్లస్ ప్రతి రైతుకు అందుబాటులో ఉంటామండి. ఈ వెరైటీ చూడండి రైతు సోదరులరా. ఈ వెరైటీ యొక్క లక్షణాలు, కాపు, చిక్కదనం, సైజు అన్నీ కూడా చూసుకొని ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని, ఈ వెరైటీని ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ వెరైటీ శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట గ్రామంలోని తీసుకురావడం జరిగినదండి. ఇది మన నర్సరీ నందే మొక్కలు పోసి ఇవ్వడం జరిగింది. విత్తనాలు పోసి మొక్కలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 36 సార్లు ఈ రైతు ఈ పొలంలో చేయడం జరిగింది. ఇది పావుతక్కువ 3 ఎకరాల పొలం అండి. పక్కన వేరే వెరైటీ, అంటే దీనికి సంబంధించిన వెరైటీ వేయడం జరిగినది. ఆ తోటకి ఈ తోటకి వ్యత్యాసం చూడండి. ఆ తోట కూడా మీకు ఒక 2 సెకండ్లు మాత్రం చూపించడం జరుగుతుంది. చూడండి రైతు సోదరులారా, ఇది PHS variety ruler అనే వెరైటీ. దీన్ని ఈ గ్రామం, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ రైతు సోదరులందరూ కూడా వినియోగించుకోగలరు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల మొత్తం కూడా లావు వెరైటీ వేయడం జరుగుతుంది. కనుక మీ అందరికీ అందుబాటులో, మీ అందరి కళ్ళ ముందు చూపించడం జరుగుతుంది. అతి త్వరలో డిసెంబర్ నెలాఖరికి లేదంటే సంక్రాంతి లోపు ఇది ఫీల్డ్ డే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ తోట చూసి మంచి విత్తనాన్ని ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు. శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట గ్రామం.